హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజులు ఎంతో ఆనందంగా సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి త్వరలో మనకు సంక్రాంతి వస్తుంది. సంక్రాంతి అంటే మొదటి రోజు మనము భోగి భోగి పండుగ అంటే చాలు అందరికీ భోగి మంటలతో పాటు చిన్నపిల్లలున్న తల్లిదండ్రులకు కానీ పది సంవత్సరాల లోపు ఉన్నటువంటి తల్లిదండ్రులకు కానీ గుర్తొచ్చేది ఏంటంటే భోగి పళ్ళు పోయటం. ఎలా పోయాలి, ఎవరికి పోయాలి, అలాగే ఏ సంవత్సరం లోపు పోయాలి, పేరెంటాలు వస్తే ఏమి ఇవ్వాలి, అసలు భోగి పళ్ళు అందులో కలపాల్సిన వస్తువులు ఏంటని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అసలు ఆనవాయితీ ఉండాలా, ఆనవాయితీ లేకపోయినా కూడా ఈ భోగి పళ్ళు పొయ్యాలా అనేది చాలామంది అడుగుతూ వస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఈ డౌట్ అనేది ఉంది. వాళ్ళందరి కోసం ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, అలాగే ఎండ్ వరకు చూడండి. నచ్చినా నచ్చకపోయినా కూడా ఒక లైక్ అనేది చేయండి. అది లైక్ అయినా లేకపోతే డిస్లైక్ అయినా, కాబట్టి వీడియో అనేది ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. భోగి పండుగ భోగి పండగ రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ భోగి పళ్ళు పోస్తూ ఉంటారు చిన్నపిల్లలకు. అలాగే నెలల పిల్లల నుంచి అంటే మూడో నెల నుంచి పదకొండు సంవత్సరాల లోపు పిల్లలకి భోగి పళ్ళు అనేది పోయడము మన తెలుగు వాళ్ళ సంప్రదాయం. అలాగే భోగి పళ్ళు ఎందుకు పోస్తారంటే ఆ యొక్క కీడు కానీ దిష్టి కానీ ఏదైనా ఉంటే అది తొలగిపోతుందని. ముందుగా మనం ఇందుకోసం చిన్న చిన్న రేగిపళ్ళు అనేది తెచ్చుకోవాలండి. అవి కూడా మనకి ఇప్పుడు సీజన్ కాబట్టి చాలా బాగా దొరుకుతాయి. చిన్న రేగిపళ్ళు తెచ్చుకొని శుభ్రంగా ఆ తర్వాత కడిగి పక్కన పెట్టుకోవాలి. అందులో కలుపుకోవాల్సిన ఇంకొక ముఖ్య వస్తువులు ఏంటంటే అక్షతలు, పసుపు రంగు అక్షతలు, ఆ తర్వాత చిల్లర డబ్బులు, ఆ తర్వాత వచ్చేసి పువ్వులు అంటే పూరెక్కలు, చామంతి పూలు కానీ బంతి పూరెక్కలు కానీ ఏవైనా పువ్వుల రెక్కలు, ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఏంటంటే కొంతమంది చెరుకు గడ ముక్కలు కూడా వేస్తూ ఉంటారు, అవి కూడా కలుపుతూ ఉంటారు. ఆ తర్వాత చిల్లర డబ్బులు, ఆ తర్వాత వచ్చేసి ఈ యొక్క అక్షతలు, పువ్వులు, ఇవన్నీ కలిపి మనము ఒక బౌల్లో రెడీ చేసుకోవాలి. అసలు ఎంతమందిని పిలుస్తున్నాం అంటే ఈ యొక్క పేరెంటాలను ఎంతమంది పిలుస్తున్నాం అని కౌంట్ చేసుకొని మీరు ఈ యొక్క రేగుపళ్ళు కానీ చిల్లర కాయిన్స్ కానీ అన్నీ సిద్ధం చేసుకోవాలి. అలాగే ఈ భోగిపళ్ళు పోసేటప్పుడు మీ యొక్క పిల్లవాడిని కానీ అమ్మాయిని కానీ తూర్పు ఎదురుగా అంటే సూర్యుడికి ఎదురుగా కూర్చోబెట్టి ఆ తర్వాత మీరు ఈ యొక్క భోగిపళ్ళు దిష్టి అనేది పొయ్యాలన్నమాట. ఒక వన్ రూపీ కాయిన్, రెండు రేగుపళ్ళు, కొన్ని అక్షతలు, కొన్ని పువ్వుల రెక్కలు ఎడమ చేత్తో కానీ కుడి చేత్తో కానీ పట్టుకొని సవ్య దిశలో అలాగే అపసవ్య దిశలో ఆ యొక్క బాబు చుట్టూ కానీ పాప చుట్టూ కానీ తిప్పాలన్నమాట పిడికెత్త పట్టుకొని. లేదంటే రెండు చేతులు దోసిల్లోకి తీసుకొని ఆ తర్వాత మనము తల చుట్టూ అనేది తిప్పి ఆ తర్వాత పిల్లల తల మీదుగా ఈ యొక్క రేగుపళ్ళు అంటే భోగి పళ్ళు అనేది పొయ్యాలన్నమాట. సూర్యుడికి ఎంతో ప్రీతికరం ఈ యొక్క రేగిపళ్ళు. అంటే మనం సంక్రాంతి అయిన తర్వాత మనము నెల రోజులు కూడా ఈ యొక్క మాఘమాసంలో సూర్యుడికి పూజలు చేస్తాం. ఆ సూర్య భగవానుడికి ప్రీతికరం ఈ యొక్క రేగిఫలం. దీన్ని అర్థఫలం అని కూడా అంటారు. అలాగే ఈ యొక్క భోగి పళ్ళు పోసిన తర్వాత ఇంటికి వచ్చిన పేరెంటాలకి వీలైతే జాకెట్ ముక్క ఇవిచ్చి ఇవ్వండి, లేదంటే పసుపు కుంకుమ పెట్టి ఆకు వక్క పండు తాంబూలమైన ఇవ్వచ్చు. ఇవి మనం బేసి సంఖ్యలో ఇవ్వాలి. పేరెంటాలను కూడా పిలిచి మనము బేసి సంఖ్యలో ఈ యొక్క భోగి పళ్ళు అనేది పొయ్యాలన్నమాట. ముగ్గురు, ఐదు, తొమ్మిది, పదకొండు ఇలా పెంచుకుంటూ పోవాలి. పదేళ్లలోపు చిన్నారులకు పోయవచ్చు, లేదంటే పన్నెండేళ్ళ లోపు అంటే పెద్ద పిల్లలు అంటే రజస్వల ఇలా కాని పిల్లలకు కూడా ఇప్పుడు పోయవచ్చని చాలామంది చెప్తున్నారు. కాకపోతే పదేళ్లలో పిల్లలకైతే చాలా మంచిది, వాళ్ళకున్నటువంటి దిష్టి దోషాలన్నీ కూడా పోతాయి. ఇదండి ఈ చిన్న వీడియో. భోగిపళ్ళు ఎలా పొయ్యాలి ఏంటనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేశాను. అలాగే భోగిపళ్ళు పోసిన తర్వాత కింద పడినటువంటి ఆ యొక్క రేగి పళ్ళను ఏం చేయాలని అడుగుతున్నారు. అవి పడేయాలండి, తినద్దు. దిష్టి తీసిన పండ్లు కాబట్టి అవి మనము పడేయాలి. అలాగే ఈ యొక్క సంక్రాంతి అంటేనే కీడు పండగ అని అందరూ చెప్తూ వస్తున్నారు. అలాగే ఒక్క కొడుకున్న వాళ్ళ గాజులు కూడా వేసుకోమంటున్నారు. అలాగే పిల్లలకు భోగి పళ్ళు పోసేటప్పుడు కూడా మాకు పద్ధతి, ఆచారం, సంప్రదాయం అంటూ ఏమి మీరు చూడకండి అండి. ఇవి దిష్టి కోసము, మనకున్నవంటి పిల్లల దిష్టి కోసము, వాళ్ళ ఎదుగుదల కోసం చేస్తున్నటువంటి పని కాబట్టి ఎలాంటి డౌట్ పెట్టుకోకుండా అందరూ చేయవచ్చు. ధన్యవాదాలు.